చిన్న శంకరంపేట మండల కేంద్రంలోని శ్రీ సోమేశ్వర స్వామి దేవాలయం 53వ వార్షికోత్సవం సందర్భంగా మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని 4 రోజుల పాటు ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. స్వామివారి అభిషేకం, హోమం, కళ్యాణం, బండ ఊరేగింపు, బోనాల ఊరేగింపుతో పాటు చివరి రోజు స్వామివారి రథోత్సవం రంగురంగుల విద్యుత్ దీపాలంకరణ మధ్య స్థానిక తాజా మాజీ సర్పంచ్ రాజిరెడ్డి ఆధ్వర్యంలో రథోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయన తాడుతో లాగి రథోత్సవాన్ని ప్రారంభించారు. గ్రామ పౌరవీధుల గుండా స్వామివారి ఊరేగింపు నిర్వహించారు. భక్తులు స్వామివారికి మంగళహారతులతో స్వాగతం పలికారు. స్థానిక సర్పంచ్ రాజిరెడ్డి బ్రహ్మోత్సవాలలో భాగంగా చివరి రోజున గ్రామ దేవతలకు టెంకాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం స్థానిక తాజా మాజీ సర్పంచ్ రాజిరెడ్డి మాట్లాడుతూ 4 రోజులుగా ఉత్సవాలను ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందని, గ్రామస్తుల సహకారం, దాతల సహకారంతో ఉత్సవాలను ఘనంగా నిర్వహించామని, గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి పరచాలని, గ్రామ ప్రజల బాగు కోసం గ్రామంలో అతి పురాతనమైన సోమేశ్వర దేవాలయాన్ని పునఃప్రతిష్ఠ చేసేందుకు కృషి చేస్తానని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు సహకారంతో దేవాలయాన్ని పునఃప్రతిష్ఠ చేస్తూ గ్రామాన్ని మరింత అభివృద్ధి పరుస్తానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ రాజిరెడ్డి, తాజా మాజీ ఉప సర్పంచ్ చిరంజీవి, రామాయంపేట మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ గంగా నరేందర్, ఆర్యవైశ్య సంఘం జిల్లా నాయకుడు అల్లంకి శ్రీనివాస్, మాజీ సర్పంచ్లు రామకృష్ణయ్య, శ్రీమాన్ రెడ్డి, ఎడ్ల కిష్టయ్య, వై బాబు, లక్ష్మణ్ గౌడ్, నాయకులు వీరమల్లి లక్ష్మీనారాయణ, రాచర్ల శ్రీనివాస్, వీరమల్లి శ్రీనివాస్, రమేష్, భాస్కర్, తుమ్మ సత్యనారాయణ, శంకర్, కృష్ణయ్య, సత్యనారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గంట కోలాటం అచ్చమైన.
ఈరోజు శంకరంపేట గ్రామంలో మహాశివరాత్రి సందర్భంగా గత 4 రోజుల నుంచి అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుపుకుంటున్నాం. 53వ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు రాత్రి మరి స్వామివారు పురవీధుల్లో రథంపై ఊరేగింపుతున్నారు. విశేష జనం పాల్గొని మరి స్వామివారికి మరి బ్రహ్మరథం పడుతున్నారు. మరి ఇంతకుముందు కూడా మా గ్రామానికి కానీ, మా మండలానికి కానీ, ఈ రాష్ట్రానికి కానీ ఆ స్వామివారి యొక్క చూపు ఉండి చల్లగా ఉంటే మేమంతా చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా మరి మా గ్రామం మరి డెవలప్మెంట్కు కృషి చేస్తున్న మా యంగ్ డైనామిక్ ఎమ్మెల్యే రోహిత్ రావుకి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మరి గతంలో చాలా సంవత్సరాల నుంచి కూడా మరి సోమేశ్వర పునర్ప్రతిష్ఠ అనేది కలగానే మిగిలింది. గత పాలకులు 10 ఏళ్ళు నిర్లక్ష్యం చేశారు. కానీ ఇప్పుడు తప్పకుండా ఇటు మైనంపల్లి ఎంఎస్ఎస్ నుండి కావచ్చు, ఇంకా దాతలు ముందుకొస్తున్నారు. అతి త్వరలోనే ఒక నెల రోజుల లోపలనే ఒక కమిటీ చేసుకొని మరి సోమేశ్వర స్వామి పునర్ప్రతిష్టను నిర్మించుకొని మరి ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దామని ప్రజలందరూ కోరిక కూడా అదే ఉంది. తప్పకుండా ప్రజల కోరిక ఏది ఉందో మరి భవిష్యత్తులో మేము కూడా ఆ గుడిని పునర్ప్రతిష్ఠ చేయించి మైనంపల్లి హనుమంతరావు సహాయం, మైనంపల్లి రోహిత్ గారి సహాయం, అలానే దాతలు కూడా ఉన్నారు. సురేష్ టిబ్రివాల్ గారు కూడా తను కూడా ముందుకొచ్చారు. మరి అతి త్వరలోనే నా బహుశా ఈ సంవత్సరంలో మరి అది కంప్లీట్ చేసుకోవాలని మరి కోరుకుంటున్నాం. తప్పకుండా ఆ సోమేశ్వర స్వామి మాకు ఆ బలాన్ని అందించి మరి ఈ ఊరును మరి తప్పకుండా మంచి చూడాలని మనస్ఫూర్తిగా మీ ద్వారా.